హలో
హలో,
మహేంద్ర యాదవ్ అన్న, అది మహిపాల్ యాదవ్ అన్న.
చెప్పండి అన్న.
అదే మాట్లాడదామన్న అన్న. ఏం Raithu Bandhu నల్గొండ జిల్లా,
ఎక్కడ నల్గొండలో?
నాకు మునుగోడు,
ఓహో, మరి రాజగోపాల్ రెడ్డి అన్న బాగానే ఉంటాడు కదా, రాజగోపాల్ రెడ్డి అన్న చెప్పాను.
నా పేరు నాగరాజు అన్నా. వీళ్ళు అస్తవ్యస్తంగా అవినీతి పరంగా దేశాన్ని పరిపాలన చేస్తే మీకంటే బ్రిటిష్ వాడనయ్యాం. ఇవాళ కాటను కట్టినటువంటి ఆ కాటను బొమ్మ పెట్టుకున్నటువంటి దేశం మనదన్న ఆంధ్రాలో. కాటను ఆ బ్రిడ్జి కడితే ఇవాళ మంచి కడితే ఎవరైనా స్వాగతించినటువంటి దేశం ఇది.
అవునవును,
ఇప్పుడు ఆయనకంటే బెటర్ పరిపాలన చేస్తే ఈయనకి ఎందుకు ఇస్తారన్న ఇంకా మళ్ళీ అవకాశం ఇవ్వరు కదా
ఎవరికి ఇస్తే కాదు కాదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అట్లా కాదన్నా, దేవుడా నాగరాజన్న, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు నల్గొండలో సభ పెట్టి మాట్లాడినా లేకపోతే అసెంబ్లీలో వాళ్ళు ప్రశ్నించినా వాటికి సమాధానం చెప్పడే చెప్పాల్సిన బాధ్యత ఈ పార్టీది ఉంటుంది, ఆ పార్టీది ఉంటుంది అన్న.
అన్నా. ఇప్పుడు ఒక్కటే అన్నా, నువ్వు అన్నా అన్నా నువ్వు ఇప్పుడు మనకు అన్నా ఒక్క అన్నా ఒక్కటే గుర్తు
మనం ఈ పార్టీని ఆ పార్టీని ఇంకా ఇంకా మన ఇద్దరం రెండు పార్టీలను అడగాలి అంటున్నా, మూడు పార్టీలను కూడా అడగాలి.
అన్నా ఇప్పుడు మనము ఇప్పుడు ఆ చిహ్నాలు పెట్టారు చార్మినారు మన హైదరాబాద్కి ఐకాను. కాకతీయ అనగానే యూనివర్సిటీ విద్యార్థి మాట్లాడినా యూనివర్సిటీ పిల్లగాడు మాట్లాడినా కాకతీయ తోరణాలే మనకు గుర్తొస్తాయి. ఇప్పుడు ఏదైనా కూడా చేయడం అనేది నేను కాదనట్లేదన్నా, మంచిని చెయ్యి, అది జనంలోకి వెళ్ళి రావాలి.
నేను అదే అంటున్నాను అన్న, అన్న నేను అదే అంటున్నాను.
ఇవాళ చిహ్నాలు తీసేస్తే
నేను వాళ్ళు చేసే ప్రతిదానికి మనం ఏం సపోర్ట్ చేయం, మన
అది ఇప్పుడు నువ్వు అరే ఒక్కటే అంటున్నా, ఈ ప్రభుత్వాన్ని నేను ఒక్కటే అంటున్నా, నువ్వు ఇంటర్వ్యూ తీసుకున్నావు, నువ్వు అన్నీ మాట్లాడినావు, పొంకణాలు కొడుతున్నావు, బాగానే అంటున్నావు. ఇవాళ అందెశ్రీ రాసిన పాటకు అర్థం లేదా? నువ్వు పెట్టిన మాటకు అర్థం లేదా?
అంతే అర్థం. అందెశ్రీ పాట ఇప్పుడు జా అది తెలంగాణ గీతం చేయడం మీకు నచ్చదా?
అవునన్నా, ఇప్పుడు అందెశ్రీ పాటకు అర్థం లేదా? నువ్వు మాట్లాడిన అర్థం అందెశ్రీ రాసింది కదన్నా. ఇప్పుడు అందెశ్రీ రాసిందిగా, కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు. ఏంటి ఆ పా పాటకు అర్థమైంది అంటే అందెశ్రీ పాట వేస్ట్ అన్నట్టు. అంటే ఇంకంతకంటే అందెశ్రీ కంటే ఇంకా ఐకాన్ ఉంది ఏదో, ఏముంది ఐకాన్ ఏముంది నువ్వే ఆలోచించన్నా.
<laughs> అవునన్నా, నేను నాగరాజన్న ఒక్క నిమిషం, నాగరాజన్న మీరు మంచిగా మీ వాయిస్ బాగుంది, మీరు పాడండి.
అంటే ఈయన తె తెలంగాణ
నేను అడిగింది అంటే మీరు ఇలా అడగంగా నేను వద్దంటలేను. ఇప్పుడు మీరు అడిగింది వ్యాలిడ్ క్వశ్చనే. మరి అందెశ్రీకేమో అది ఆ గీతాన్ని ఏమో తెలంగాణ గీతంగా చేసినారు, మరి ఆయన వాడిన పాటలు ఉన్న అర్థాలను తీసుకుపోయి అది చిహ్నం తీసేస్తాను. మీరు అడిగింది వ్యాలిడ్ క్వశ్చనే, దానికి వాళ్ళు సమాధానం చెప్పాల్సిందే. బట్ నేను కాదు కదా, వాళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పాలి.
అన్నా నేను ఒక్కటే ఏమంటున్నా, ఇవాళ మైపాల్ అనే వ్యక్తి ఉదాహరణ అనుకుంటే, అరే మైపాల్ కంటే వెనుక ఎవరు అర్థం లేకుండా mahipal yadav అంటే ఒక యాదవ్ కులస్తునికి సంబంధించినటువంటి వాళ్ళు. యాదవ్ కులం అంటే నువ్వు నమ్ము నమ్మపో అన్న, రాష్ట్రంలో ఇక్కడ కాదు ఎక్కడ అడిగినా కూడా ఎయిటీ పర్సెంట్ నీతి నిజాయితీ ఉన్నటువంటి కులాలలో అగ్రభాగాన యాదవ కులం ఉంటుంది. నువ్వు నమ్ము, ఇక్కడ నేను చెప్పడం కాదు. ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు ఏదో ఒకటి ఇంత చెప్తున్నావు కాబట్టి జనాలు నమ్మిరన్నా.
మరి నేను ఏం తప్పు చెప్పినా? ఇది తప్పు చెప్పినావని చెప్పన్నా.
తప్పు చెప్పినావని నేను అనే కాదంటే ఇంత
ఒకవేళ కాదు కాదు నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా నేను అంగీకరించి దాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా నేను చేస్తా. ఇప్పుడు నేను ఏం మిస్టేక్ చేసిన ఏదైనా ఉంటే చెప్పండి.
అన్న నువ్వు మిస్టేక్, నేను ఏమంటున్నా అంటే నువ్వు ఫార్టీ సిక్స్ తోటి బాగానే పోరాడుతున్నావు, దానివల్ల కూడా ఇంతవరకు కూడా నిజంగా కూడా ప్రభుత్వం కనీసం చీము ఇట్లా కొద్దిగా కూడా ఎలాంటిది లేదు ఇంతవరకు కూడా.
అవును.
నేనేమంటా అంటే మీరు వాస్తవంగా
లేదన్న, ఇప్పుడు మన కాదు మన దెబ్బకు నల్గొండ ఎమ్మెల్యేలు అందరూ కూడా సీఎంకు రిప్రజెంటేషన్ ఇచ్చారు, మిగతా ఎమ్మెల్యేలు ఇచ్చారు. కదలిక ఉంది. అది కదలిక అంటే అవుతుందా కాదా నేను చెప్పలేను, కానీ వాళ్ళకైతే గట్టి సెగనైతే ఇవ్వగలిగినా. నేను ప్రజాభవన్లోకి వెళ్ళి మొట్టమొదటిసారిగా ఆ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని కావచ్చు, కాంగ్రెస్ పార్టీని సెలెక్ట్ అయిన ముఖ్యమంత్రిని కావచ్చు, వాళ్ళ మంత్రులను కావచ్చు, సంతోషించి అడిగినా కదా, గట్టిగానే అడిగినా.
అదే అదే నేను ఎందుకంటే ఎందుకంటే ఎందుకంటున్నా అంటే అన్న అన్నా నేను నేను ఒక్కటే మాట అన్నా, నేను ఎందుకంటున్నా అంటే స్థానిక సంస్థలు ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు తీన్మార్ మల్లన్న నాకు తిరుగుతుంటూ నేను నాకు ఓటు వేస్తే నేను కాదు ఎమ్మెల్సీ గెలిస్తే మీరు గెలిచినట్టు అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ తిరిగిండు. వాస్తవం, ప్రశ్నించే గొంతుకు అనుకున్నారు. ఆ తర్వాత బీజేపీకి పోయిండు, కాదనట్లేదు ఎవరు, ఎందుకంటే ఆయన ఫాలో అవుతున్నాం, అరే నాలుగు మంచి మాటలు తెలుస్తాడు, ఒక బీసీ బిడ్డ ఉద్యమం. ఆ తర్వాత బీజేపీకి పోయిన తర్వాత తర్వాత వేరే పార్టీకి అన్నాడు. ఆ తర్వాత ఒకనొక దశలో రోమాలు నిక్కపొడిచే విధంగా అన్న, అంటే జనాలను పిచ్చిలోళ్ళని చేస్తారా, మరి జనాలు పిచ్చిలోళ్ళ అవలగాళ్ళ, మరి బీసీ బిడ్డలు అంటే వాళ్ళు ఎదవాలా అని రోజు మాట్లాడుకుంటా, ఇంకా సిగ్గులేదా బీసీలకు, ఏం బీక్తారు, అది చేస్తారా ఇది చేస్తారా అని బీసీ బిడ్డలు రెచ్చగొట్టిండే రెచ్చగొట్టిండు. ఇక మేడ్చర్ల పోలింగ్ పెట్టుకుండు, బీసీ బిడ్డలు నేను రెచ్చగొట్టి నేను పోయి ఈసారి ఎట్టయినా బీసీకి చేయాలని కమిట్మెంట్ తోటి ఫోన్లు చేసుడు, వాట్సాప్ గ్రూపులు పెట్టుడు, నేను పొంకనాలు కొట్టుడు, బీసీలు ఈసారి చైతన్యం కావాలి, అట్లా కావాలి ఇట్లా కావాలనుకున్నాం. చేసిండు నీ అమ్మ లొట పీసు మాసుపత్రి అన్నీ కొట్టిండు. మళ్ళీ మూడో రోజే పోయిండు, మూడో రోజే పోయిండు కాంగ్రెస్ చేరిండు. అన్న నేను ఒక్కటేమంటున్నా అంటే అన్న, నేను నేను ఈ రోజు మాట్లాడినా నిన్ను అన్న అంటే అన్న అనాలి, ఇంకే రోజు మాట్లాడినా అన్న అంటే అన్న అనాలి. ఇలా నేను ఏమంటున్నా అంటే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అని మాట్లాడినటువంటి తీన్మార్ మల్లన్న ఇదే kcr గురించి ఏం మాట్లాడండి, పోషెట్టి, తైతక్క, హ్యాపీరావు. అంటే నేనేమంటున్నాంటే ఏ ఏ టైంకి ఆ మధ్యలో కొట్టడం కాదు. ఇదే వీళ్ళు ఎంపీ టికెట్ ఇవ్వకపోతే, రేపు ఎమ్మెల్యే టికెట్ టికెట్ ఇవ్వకపోతే, అనుకున్నదా కాకపోతే మళ్ళా జెండా ఎత్తి జనం ముందు ఏం తిరుగుతారు వీళ్ళు? వీళ్ళు బతికేంది అన్న? వీరు జనాలను మోసం చేస్తారు మీరు అందరు కలిసి, కానీ దేవుని మోసం చేయలేరు. ఏదో రోజు మీకు కఠినంగా మీరు చేసినటువంటి వాటిలకు ఉన్న చూసినావా కక్ష, దేవుడు అనేవాడు కక్ష తీర్చుకుంటాడు. ఎందుకు అంటున్నా నేనంటే,
కాదు నాగరాజ్ అన్న, కాదు కాదు ఇప్పుడు మీరు కొద్దిసేపు మల్లన్న కోసం చెప్పినారు, మళ్ళీ నన్ను ఎందుకు కలుపుతున్నారు? కానీ నేనేం తప్పు చేసినా అన్న? నేను
అన్న ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నేను ఒక్కటే అంటున్నా, ఇవాళ నేను ఎందుకు నా బాధ అంటే, ఇలా నిరుద్యోగుల ఉద్యోగం కోసమే మహిపాలన్న అంటోడు తిరిగిండు, గలం ఎత్తిండు, డప్పు పట్టిండు, మాట్లాడిండు, అన్నీ చేసిండు. వాస్తవం ఇది, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలనే చేసిండు. నేనేమంటున్నంటే మీలాంటి ఎవరైతే పోరాడిన బిడ్డలు ఉన్నారో మిమ్మల్ని ఒక కమిటీలో తీసుకొని దీన్ని ఏం చేద్దాము, ఉద్యోగాలు ఎట్లా చేద్దాము, నోటిఫికేషన్ ఏంది, ఎట్లా చేద్దాము అనేటువంటి ప్రభుత్వం ఎందుకు పరిశీలన చేయదు?
కాదని కాదన్నా మీరు కాదు.
ఇలా నువ్వు చూస్తున్నావు అన్న మన
ఇప్పుడు వాళ్ళు చేసే తప్పులన్నింటికి కూడా నన్ను కలిపితే నేనేం చెప్పగలుగుతా? ఇప్పుడు నాకెందుకు పాపం తగులుతుంది? నేనేం నేను ఎంపీ టికెట్ కోసం అడగలే, ఎమ్మెల్సీ టికెట్ కోసం అడగలే. నేను నన్ను కిడ్నాప్ చేసినప్పుడు కూడా నేనేం బీజేపీలో జాయిన్ కాలే, నన్ను హనీ ట్రాప్ చేసినప్పుడు కేసులు పెట్టినప్పుడు కూడా నేను కాంగ్రెస్లో జాయిన్ కాలే.
ఎస్ నేను నేను నిన్ను అన్నా
చచ్చిపోయినా సరే నిటారుగా చచ్చిపోతాం కావచ్చు, బెల్లి లలితక్క నరికినట్టు నరికినా సరే కానీ నేను ఏ పార్టీలో జాయిన్ కాలే, ఎక్కడ పోటీ చేయలేదు, నేను ఓట్లు కూడా అడగలేదు. నేను ఇంకేం చెప్పాలి? నా జీవితమే త్యాగం చేసినా కదా.
అన్నా వాస్తవంగా మేము ఒక నువ్వు యాదవ బిడ్డగా నువ్వు నిర్బంధం నిన్ను అట్లా అరెస్ట్ చేసినప్పుడు మేము బాధపడ్డామే. అరే ప్రశ్నించే గొంతుక ఏది ఉంటే ఇట్లా అరెస్ట్ చేయడం తప్పు కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసుకుంటే ఏదో రకంగా ఇబ్బంది పడతారని అనుకున్నాం. ఇలా నేనేమంటున్నంటే కేవలం మాయమాటలు. నేనేమంటున్నా, అభివృద్ధి అనేది అవుతుందా? డబ్బు ఉంటే అవుతుంది. నువ్వు కుండలు ఉంటేనే అన్నం పెట్టగలుగుతావు, కానీ నీ కుండలో అన్నమే లేదు, నేను మొత్తం పంచుకుంటూ వస్తానేటువంటి అన్న. నువ్వు చూస్తున్నావు, వచ్చిన కాడికి వెళ్ళి న్యూస్ ఛానళ్ళలో చూస్తున్నావు, ఉద్యోగులు ఎన్ని ఎన్ని పడుతున్నాయి, రెండు లక్షలు చేస్తారు, లక్ష యాభై వేలు చేస్తారు, రోజు న్యూస్ ఛానల్లో చూస్తలే, ఆరు న్యూస్ అయితే వస్తా చూసినావు. ఏం అమలు అయితే అన్న, అమలు అయితే కావా? ఇప్పుడు ఎందుకన్నా పచ్చి అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఒకటో తారీఖు జీతం వేసినా అన్నాడు. వేసి నేను అడిగిన ఎవరన్నా ఒకటో తారీఖు జీతం వేసినా అని నువ్వు వేసి నల్గొండ
నాకు అసలు ఎవరు అన్న నా దృష్టికి తీసుకురాలేదన్న. ఇప్పుడు ఎవరన్నా ఎంప్లాయీస్ తీసుకొస్తే మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు మీరు మీరు చెప్తేనే నేను వింటున్నా.
అయితే అయితే నేను ఏడో తారీఖు
ఇప్పుడు ఎంప్లాయీస్కు ఎంప్లాయీస్ మనకు చెప్పకుండా మనం ఏం చేస్తాం చెప్పు? ఇప్పుడు వాళ్ళు అడగాల కదా.
అయితే ఏ అన్నా నల్గొండ వాళ్ళకు, నల్గొండ డివిజన్ వాళ్ళకు వేసిండు ఒకటో తారీఖు. మిర్యాలగూడ, కోదాడ, దేవరకొండ, ఇటు భువనగిరి వాళ్ళకి వేయలే. నేను ఒక పైసలు అవసరం ఉండి అన్నకు ఫోన్ చేసిన, ఏందన్నా పరిస్థితి పదివేలు కొట్టే అంటే జీతమే పడలేదంటే, మరి పెద్ద మనిషి ఏం ఒకటో తారీఖు వేసిందన్నా నువ్వు జీతం ఎందుకు పడలేదని నేను అన్నా. అంటే అరే పడ్డదని పేపర్ కటింగ్ చూపించి పంపితే వచ్చి లట్టుకోరు మాటలు అన్నీ అబద్ధాలు. నేను ఏమంటా అంటే అబ అబద్ధాల పునాదుల అందరినీ అన్ని కొన్నిసార్లు కొందరిని కొన్నిసార్లు మోసం చేస్తాను, అందరినీ అన్నిసార్లు చేయలేవు.
నేను అదే అన్న అన్న నాగరాజ్ అన్న ఒక్క నిమిషం, నేను చెప్పేది ఏంటంటే అది ఎంప్లాయీస్ కు అర్థమైపోతే రేపు భవిష్యత్తులో ఇవన్నిటికీ శిక్షలు అనుభవిస్తారు.
అబద్ధాల
ఇప్పుడు ఆహ్, ఇవన్నీ ఏమి ఎవడు మర్చిపోరు. ఇప్పుడు కా- ఇప్పుడు బాధ దెబ్బ కొడితే వీపు మీదకెళ్ళి కొట్టినా ఇంకేం చేసినా నష్టం చేసిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు అంతా క్యాలిక్యులేట్ అవుతుంది అన్న. అబద్ధం మన నిజాయితీగా లేని వాళ్ళు.
అన్నా నువ్వు ఒక్క ఒక్కటి గుర్తుపెట్టుకో మహిపాలన్నా, ఇప్పుడు నేను ఒక పన్నెండు సంవత్సరాలు ఒక రిపోర్టర్గా ఇప్పుడు సర్వీస్ ఫీల్డ్లో ఉన్నా, నేను ఒక యాదవ్ బిడ్డని.
హుహు. హ్మ్.
ఇప్పుడున్న సమాజము నిజము గడప దాటక ముందే అబద్ధం ఊరు మొత్తం చుట్టొస్తుంది.
హ్మ్.
అబద్ధాన్నే నమ్మితోడుండు తప్ప నిజాన్ని నువ్వు చెప్పినా నమ్మరు. ఇవాళ జనం కూడా నేను అంటున్నాను కదా, వాస్తవం నువ్వు ఏ ఊరు పోయి ఎక్కడ పో అన్నా, నువ్వు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు కాదు, నువ్వు ఇస్తున్న పథకాలు ఎందుకు ఇస్తలేవు అనే ఆలోచనతో జనాలు ఇవన్నీ చేసి విద్యా వైద్యం సరైనటువంటి పద్ధతిలో చేసి ఇవాళ ఉపాధికి సంబంధించినటువంటి వాడు, ఇవాళ ఉపాధి ఒక విద్యార్థి ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక చైనా స్థాయిలాగా అతను ఏదైనా ఉద్యోగం రాకున్నా, ప్రభుత్వ ఉద్యోగం రాకున్నా ఏ రకమైన ఉపాధి కల్పనలో అతను ఏదైనా ఒక
హలో హలో హలో
నువ్వేం చేయగలుగుతావన్నా? హలో, అంటే ఉదాహరణ నేను డిగ్రీ అయిపోయింది, ఎల్ఎల్బి డిస్కంటిన్యూ నాది, డిగ్రీ అయిపోయింది, ఉద్యోగం కోసం తిరిగిన నోటిఫికేషన్లు అయింది.
అయ్యో అయ్యో.
ఒకవేళ ఉద్యోగాలు ఈ రాష్ట్రాన్ని అన్ని లేవు, ముప్పై రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, ముప్పై రెండు లక్షల మందికి ఇవ్వలేరు, ఈయన రెండు లక్షలకే ఇస్తాడు. మిగతా ముప్పై లక్షల పరిస్థితి ఏందన్నా? ఇలా పెరుగుతుంటూ పోతూ ఉంటుంది కదా నిరుద్యోగులు. ఉద్యోగం ఇస్తలేదు అంటే రెండు లక్షల మందికే ఇస్తున్నాడు, ఈయన రెండు లక్షల ఉద్యోగాలే లేవు రాష్ట్రాన. అది ఫేక్ మాట, అభూతం. ఇవాళ కంప్యూటర్లు వచ్చిన తర్వాత ఉద్యోగాలే లేవు, మ్యాన్ పవర్ తగ్గింది. అయిన తర్వాత కూడా ఉద్యోగాలు ఇస్తదానికంటే ఇంత తెలివి కల్లోళ్ళు మీరు, ఇంత మేధావులు, పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ పదవ తరగతి నుంచే ప్రాథమికంగా ఇంటర్మీడియట్ అయిపోయేసరికి అతను చేసేటువంటి ఇష్టం ఉన్నటువంటి ఏ వృత్తిలో కూడా ఒక నైపుణ్యం అన్నటువంటిది, ఒక మెకానికలో, ఒక టీవీ మెకానికలో, ఒక బైక్ మెకానికలో, వ్యవసాయంలోనే లేదా ఏదో ఒక రంగంలో అతను ట్రైనింగ్ ఇప్పించగలిగితే, అదొక సబ్జెక్ట్ ఉండగలిగితే ఆ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ అయిపోయిన తర్వాత అతను ఏ రాకుండా ఆయన పొందినటువంటి స్టడీలో ఎలా ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ చేస్తుండన్నా, డాక్టర్ అవుతుండు.
హ్మ్.
అందులో ఇందులో కూడా ఒక సబ్జెక్టు లాంటిది పెట్టి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా సబ్జెక్టు పెడితే ఉద్యోగాని కోసం ప్రయత్నం చేస్తాడు. రాకుంటే తను పొందిన ఉపాధి చదువులో అతను ఒక దేంట్లోనో దాంట్లో ఉపాధి పొందగలుగుతాడు. ఇలా నువ్వు పిహెచ్డీ చేసావు అన్న ఉద్యోగం రాకపోతే ఏం చేస్తావే? ఇంటికి పోవాలి, గొర్రెలు కాసుకోవాలి, లేకపోతే వ్యవసాయం చేయాలి, లేదా వన్ కింద పని చేయాల్సిందే కదా.
హ్మ్.
నీకేం చదివినావు?
హ్మ్.
ఈ రోజు కాదన్న ఆ రోజుకెళ్ళి కూడా చెప్తున్నా, నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఈ రోజుకెళ్ళి కాదు, పాకిస్తాన్లో ఏ పంటలు పండుతాయి కంటే మన మన కాడ ఏ పంటలు పండుతాయి, మన పిల్లలు ఏం చదవాలి, మన పిల్లలకి ఏ వృత్తి కావాలి, మన పిల్లలు దేంట్లో నైపుణ్యం ఉండరు, ఏది పెడితే మన పిల్లలకు పనికి వస్తుంది.
ఓకే అన్న, ఓకే. అన్న అన్న సరే, నేను ఇప్పుడు నేను కాదంటున్నా, నేను చెయ్యొద్దు అంటున్నా. నన్ను అంటే నేను ఏం చేస్తా ఇప్పుడు? నేనేం నేను ఓట్ల నేను ఓట్ల కోసం ఇప్పుడు నేను అదే నాకు ఒక్క నిమిషం అన్న, నేను చెప్పేది నన్ను ఇక మనం ఎక్కువసేపు అయితే నాకు వేరే పనులు కూడా ఉన్నాయి.
నిన్ను అన నిన్ను అనట్లేదన్న, అంటే మీరు ఒక మేధావులు. మీ అన్నా
నేను ఒక వన్ మినిట్ మాట్లాడి నేను ఫినిష్ చేస్తాను. మీరు అడిగిన ప్రశ్నలకు మీరు అడిగినట్టు అన్ని ప్రభుత్వాలు చేయాలి, అన్ని రాజకీయ పార్టీల మీద మనం భవిష్యత్తులో అందరం కలిసి ఒత్తిడి చేయాలి. ఒకటి, రెండు లక్షల ఉద్యోగాలు లేవన్నందుకు అవి ఉన్నాయి. ఎందుకంటున్నంటే పిఆర్సీ కమిషనే చెప్పింది, అది గతంలోనే చెప్పింది.
ఓకే
పిఆర్సీ కమిషన్ ప్రకారం ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయో వాళ్ళు ఖాళీలతో సహా టీచర్లు ప్రైమరీ స్కూలు కానీ హయ్యర్ స్కూల్ కానీ లేదంటే హెల్త్ హాస్పిటల్లో కానీ మిగతా ఓవరాల్గా డిగ్రీ లెక్చరర్ కానీ జూనియర్ లెక్చరర్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ ఎలక్ట్రా అది ఇంజనీరింగ్లో కానీ విద్యుత్ శాఖలో కానీ ఇట్లా అనేక దాంట్లో ఉన్న పిఆర్సీ కమిషన్ తేల్చి చెప్పింది. దాన్నే ఒక నిమిషం నేను చెప్తున్నాను, నేను వినండి అన్న.
ఓకే అన్నా, నేను అదే అంటున్నా.
ఇక వాళ్ళే అప్పట్లోనే లక్ష తొంభై మూడు వేలు శాంక్షన్డ్ పోస్టులే ఉన్నాయి. ఇంకా అన్సాంక్షన్డ్ పోస్టులు, ఇంకా రిటైర్మెంట్ అయిన పోస్టులు, ఇంకొందరు చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కలిపితే ఇంకా ఎక్కువనే అవుతాయి. అది నీకు విషయం మీకు సబ్జెక్ట్ తెలిస్తే మీరు మళ్ళీ ఎక్కడైనా మాట్లాడతారని చెప్తున్నా. ఒకటి, మీరు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి ఇంకేదైనా డేటా ఉంటే ఒక్క నిమిషం అన్న నేను చెప్పేది అన్నా నేను ఫినిష్ చేస్తాను.
అనే నేను నేను రెండు లక్ష
ఖాళీలు అయితే ఉన్నాయి, వీళ్ళు భర్తీ చేస్తారా చెయ్యరా అనేది మనం మాట్లాడదాం. చెయ్యకపోతే వీళ్ళ మీద కూడా కొట్లాడదాం. ఒకటి, ఏ ముప్పై రెండు లక్షలు ఉన్నారా నలభై లక్షల నిరుద్యోగులు ఉన్నారా, వీళ్ళందరూ కూడా మా అందరికి జాబ్ అని ఎవ్వరు ఎప్పుడు అడగలేదు. మా నిరుద్యోగులది మీ తరపున నేను చెప్పేది ఏంటంటే మేము అప్పుడైనా ఇప్పుడైనా ఏమంటున్నామంటే నిజాయితీగా పారదర్శకంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా కోర్టు కేసులు లేకుండా అవినీతి లేకుండా ఎవరికి జాబులు పేపర్లు లీక్ లేకుండా ఆ రెండు లక్షలు నిష్పక్షపాతంగా పారదర్శకంగా మెరిట్ స్టూడెంట్లకు అంటే చదివిన వాళ్ళకు జాబులు వచ్చేటట్టు చేస్తే ఆ ఖాళీలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ చదువుకునేటోళ్ళు అందరూ కూడా ఇంకొక ఆప్షన్కి వెళ్ళిపోతారు. అది దుబాయ్కి పోయేటోళ్ళు, మా నిజామాబాద్ కరీంనగర్ జగిత్యాల సైడ్ కొందరు దుబాయ్ పోయేటోళ్ళు ఉంటారు. ఆ తర్వాత నల్గొండ సైడ్ నుంచి కొందరు అమెరికా యూరప్ కంట్రీస్లోకి పోయేటోళ్ళు ఉంటారు.
అవునవును అవునవును
లేకపోతే ఎవరన్నా ఒక ట్రాక్టర్ కొనుక్కొచ్చుకుని వ్యవసాయం చేసు కొందరు వ్యవసాయం ఉంటే వ్యవసాయం చేసుకుంటారు.
అవును
కొందరికి ఏదన్నా ఇప్పుడు నాయి బ్రాహ్మిన్స్ అయితే ఏదైనా హెయిర్ కటింగ్ సెలూన్ పెట్టుకోవచ్చు.
అవును అన్నా నేను ఏమంటే నువ్వు నువ్వు మా
ఒక్క నిమిషం వినన్నా, నేను చెప్పేది మీరు చెప్పింది వింటున్నా. యాదవులు అయితే కూడా కొందరు అధునూతనంగా కూడా గొర్రెల బిజినెస్ చేసేటోళ్ళు చేస్తే చెయ్యొచ్చు, లేకపోతే ఏదన్నా మటన్ షాప్ లాంటివి కూడా పెట్టి వేరే వాళ్ళతో నడిపియొచ్చు.
అవునవును అవును
ఎవరన్నా పూల బిజినెస్ చేయొచ్చు, ఇంకేదన్నా చేయొచ్చు. దానికి దానికి వీళ్ళు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ లోన్లు అంటారు. అందులో ఉండే నిరుద్యోగులకు మళ్ళా ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉండే నిరుద్యోగులే మళ్ళీ నిరుద్యోగులు వాళ్ళు వీళ్ళు వేరు వేరు కాదు, అంతా ఒకటే. ఇప్పుడు నిరుద్యోగ కార్పొరేషన్ అని పెడతాడా, లేదంటే S C S T B C minority O C సప్లాన్లు పెడతారా, దాంట్లోనే ఇలా చదువుకున్న వాళ్ళు కానీ కొంత చదువుకున్నా చదువు మధ్యలో పని చేసినా వాళ్ళు పేదరికంలో ఉన్న వాళ్ళకు కొంత లోన్ ఇచ్చి వాళ్ళకి ఎండ్ల ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంటుంది. ఇప్పుడు బడ్జెట్లో పెట్టినారు, గతంలో కూడా పెట్టినారు, కానీ అవన్నీ కాలేదు. మనం అందరం కలిసి అడగాలి అంటున్నా ఏ ప్రభుత్వాన్నైనా అని చేద్దాము.
అది అడగాలి. ఇంకో ఇంకొకటి నేను రిక్వెస్ట్ నేను అడిగేది ఏంటంటే అన్న, ఒక బీటెక్ అయిపోయినటువంటి స్టూడెంట్ కానీ, ఒక పీజీ అయిపోయినా, ఒక డిగ్రీ అయిపోయిన స్టూడెంట్ బయటకు వచ్చిన తర్వాత ట్రై చేసే ఉద్యోగం చేయాలి, లేకపోతే అయ్యే చేసే వృత్తి చేయాలి కదా తప్ప
ఇంకొకటి ఏంటంటే అన్న, మనం ఇంటర్మీడియట్లోనే చాలా మందికి తెలియదు కానీ ప్రభుత్వాలు కొంచెం చొరవ తీసుకొని అందరికి ఇంజనీరింగ్లో అడ్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కళ్ళు చాలా మంది కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ అయిపోయేలోపు పది సబ్జెక్టులు, పదిహేను సబ్జెక్టులు, ఇరవై సబ్జెక్టులు మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ముందే వీళ్ళు కొంత గవర్నమెంట్లు ఉండి వీళ్ళ వీళ్ళు చదవగలుగుతారా చదవలేరా, వాళ్ళ మెమొరీ పవర్ ఎంత ఉంది, కెపాసిటీ ఎంత ఉంది, ఇదంతా చెక్ చేసి సీట్లు ఇచ్చే రోజులు రావాలని కోరుకుంటున్నా. లేకపోతే ఏమైందంటే ఇంకా ఎక్కువ నిరుద్యోగులు అయిపోతారు కదా.
నిరుద్యోగులు ఎక్కువైపోతారు. ఇంకొకటి అన్న, నేను అనేది ఏంటంటే రిక్వెస్ట్గా నువ్వు ఒకసారి ఆలోచన చేయి, నేను కాదంటలేను. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు బయటికి వెళ్తే ఉద్యోగం కోసం అన్న పోవాలి, లేదా అతను చదివిన దాంట్లో ఏదో ఒక దాంట్లో రంగంలో నిష్ణాతుడై బయటికి పోవాలి. బయటికి పోయింది అనుకో, ఒక సెల్ ఫోన్ రిపేర్ చేసింది అనుకో, ఒక మూడు సంవత్సరాల కోర్సు, ఇది ఒక సబ్జెక్ట్ అతనికి.
అదే అన్న మన భవిష్యత్తులో అన్న నాగరాజ్ అన్న మనం అన్ని మాట్లాడదాం. ఇప్పటికే ముప్పై నిమిషాల దగ్గరకు వస్తుంది. నేను నంబర్ సేవ్ చేసుకుంటా, మన అందరం కలిసి పనిచేద్దాం మెరుగైన సొసైటీ కోసం. మనకి
అన్న అన్న నేను నేను అదే నేను అనేది ఏంటంటే అన్న, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులు నేను చదువుకున్న తిరుగుతా కాదు. ఒకవేళ నీలాంటోడు కానీ నాలాంటోడు కానీ ఇంకోడు కూడా రోడ్డు మీద అవపడితే ఏం చదివినావు బాబు, డిగ్రీ చదివినా అంటే ఉద్యోగం రాలేదు అంటే ఉద్యోగం కాదే, నీకు ఉపాధికి సంబంధించినటువంటిది ఏ సబ్జెక్ట్ చెప్పిరల్లా, నువ్వు ఎందుకు ఉట్టిగా తిరుగుతున్నావు అని అడగగలిగే ధైర్యం దమ్ము ప్రభుత్వాలు ఇవ్వగలగాలి అంటున్నా. నీకు అర్థమైందన్నా?
అదే అదే ఇప్పుడు అవునన్న సిలబస్లో కూడా చాలా సిలబస్ మార్చాల్సింది ఉంది. ప్రాక్టికల్ సిలబస్ లేదు, చాలా గందరగోళం ఉంది మన అన్న అని మనం మళ్ళీ మాట్లాడదాం ఎడ్యుకేషన్ వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ.
ఎక్కడ సిలబస్ అన్నా? నేను నేను ఎయిట్ అదే ఒక్కటే నిమిషం, eighty eighty nine ten eighty nine ninety అన్న నా టెన్త్ బ్యాచ్ అంటే ఎయిటీ నైన్ నైంటీ బ్యాచ్ అంటే మామూలుగా ఎప్పుడో బ్యాచ్. ఎనిమిదో తరగతిలో ఓ సార్ చెప్తుండు పాకిస్తాన్లో ఉన్ని బాగుంటుంది, పాకిస్తాన్లో పంటలు బాగా పడతాయి అంటే నేను సార్ని ఆ రోజు అడిగిన, సార్ పాకిస్తాన్లో పంటలు ఏం పడితే మనకెందుకు, నేను పాకిస్తాన్ పోతున్నా, అక్కడ వ్యవసాయం చేస్తున్నా, నాకు అవసరమా సార్? నా ఊర్లో ఏం పంటలు పండుతాయి, నా జిల్లాలో ఏం పంటలు పండుతాయి, నా భూమికి ఏ రకమైన సారం ఉంది, నా భూమికి ఎలాంటి పంటలు కావాలి, ఎలాంటి ఎరువులు కావాలి, ఇక్కడ ఎలాంటి ఉపాధి కావాలని రాయాలి. పిచ్చిల ఇప్పుడు చదువు చెప్పేటువంటి వానికి ఎవరికైనా ఇంటే
చెప్పేటోళ్ళ అంటే ఇప్పుడు సిలబస్లు ఉంటే చెప్పిండేమో. మనం అనేది ఏంటంటే మన భవిష్యత్తులో ఇవన్నీ మనం మార్చుకోవాలి, సిలబస్ మార్చాలి.
అదే చెప్తున్నా.
ఆ తర్వాత రాజకీయంగా కూడా అనేక లోట్లు పాట్లు ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడదామని నెక్స్ట్ మాట్లాడినప్పుడు మనం మాట్లాడదాం. మనం ఓపెన్గా ఉంటాం, మనం వీడికి వాడికి భజన చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
సరేనా?
Okay okay.
Right అన్న.